హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోన Ciplox డ్రాప్స్ గురించి ఒకటి తెలుసుకుందామా. ఇవి అయితే ఎవరెవరికి యూజ్ చేయాలి, ఎవరికి యూజ్ చేయకూడదు, దీనివల్ల లాభాలు ప్రయోజనాలు అనేవి ఫుల్గా వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ Ciplox డ్రాప్స్ అనేవి యాంటీబయాటిక్ 1 మంత్ బేబీ నుండి ముసలి వాళ్ళ వరకు కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఇది కళ్ళుకి ఇంకా చెవికి రెండిట్లకి కూడా ఇది పనిచేస్తుందండి. చెవిలో నొప్పి ఉన్నా కంట్లో పొసలు పొసలుగా కట్టేస్తాయి కదా, పిల్లలకు అయితే కొంచెం కళ్ళు అనేవి పుసులు అనేవి కొడతాయి.
పిల్లలకి అలా కళ్ళు అనేవి పుసులు కట్టి కొంచెం అంటేసినట్టు ఉంటాయి కదా, వాటర్ కారినా కంటి నుంచి కొంచెం వాటర్ కారి
వాళ్ళు పడుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు, పడుకోరు, మంట మంటగా ఉంటుంది. అలాంటి టైంలో ఈ డ్రాప్స్ అవుతే 1 డ్రాప్ అనేది కంటి లోపల అయితే వేస్తే సరిపోతుంది. అలాగే చెవుల నుండి చీము ఇంకా వాటర్లా కారి చెవులు అనేది నొప్పిగా ఉన్నప్పుడు కూడా చెవిట్లో కూడా ఇది వేయొచ్చండి. ఇది డాక్టర్ రికమెండేషన్ అని డాక్టర్స్ ఇవి చెప్తారు. మీకు అంతగా ఇది ఉంటే ఒకసారి డాక్టర్స్కి అయితే కనుక్కొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది అయితే మా బేబీస్కి నేను యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. 17 రూపీస్ అయినా అలాగే ఎక్స్పైర్ డేట్ అనేది ఉంటుంది, అది కూడా తెలుసుకొని మీరు తీసుకోవాలి.
అలాగే ప్రైజ్ అని.
ఎక్స్పైర్ డేట్ అనేది అయిపోతే చాలా అంటే ప్రమాదం అనేది కలుగుతుంది. ఇది ఓన్లీ 10 ml మాత్రమే ఉంటుంది. 10 ml అవుతే 17 రూపీస్ అవుతే ఉంటుంది. ఇది చిన్నపిల్లలకి ముసలి వాళ్ళకి కూడా ఇది యూజ్ చేయొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం అవుతే ఉండదు. దీన్ని చూసారు కదా, ఇలాగ కప్పు అనేది ఓపెన్ చేసి అవుతే పిల్లలకి కంటి లోపల 2 డ్రాప్స్ అనేది వేస్తే సరిపోతుంది. ఇది నైట్ టైం అవుతే వాళ్ళు పడుకునే ముందు అవుతే ఈ డ్రాప్స్ అనేవి వేస్తే మార్నింగ్ కల్లా కళ్ళు అనేవి క్లీన్ అవుతుంది. ఇది వేసేటప్పుడు అయితే కాటుక ఏమీ పెట్టకూడదండి, కాటుక పెట్టకుండా విడిచిపెట్టేవాలి. కొందరికి అయితే కాటుక పడకపోయినా కళ్ళు అనేది దురదల్లా వేసి కళ్ళు అనేవి అంటుకున్నట్టు ఉంటాయి, వాళ్ళకి నిద్ర అయితే పట్టదు. ఆ టైంలో అయితే మీరు కాటుక పెట్టకుండా 2 డేస్ చూడాలి. అప్పటికి తగ్గకపోతే ఈ డ్రాప్స్ అనేవి తీసుకోవాలి. ఈ డ్రాప్స్ తీసుకొని కాటుక పెట్టకుండానే ఈ డ్రాప్స్ అనేవి డైలీ మీరు వేయాలి. కావాలనుకుంటే మార్నింగ్ ఇంక పడుకునే టైంలోన, అలాగే నైట్ కూడా పడుకునే టైంలో ఇవి వేస్తే పిల్లలు అయితే మంచిగా పడుకుంటారు. ఇది 1 మంత్ బేబీ నుండి అయితే యూజ్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ పిల్లలకు అయితే కళ్ళు అనేది అంటుకోకుండా పుసులు అనేవి కట్టకుండా ఉండి నీట్గా అవుతే కళ్ళు అనేవి వాటర్ కారడం అనేది తగ్గుతుంది. నిద్ర కూడా ఫ్రీగా వాళ్ళకు అవుతుంది. నిద్ర అనేది పడడం వల్ల పిల్లలకి అనేది ఆరోగ్యంగా ఉంటారు కదా. కళ్ళు మంటగా ఉన్నా, కళ్ళు ఇలా పుసుల్లా కట్టేసి ఉన్నా పిల్లలు అనేది ఎక్కువగా అవుతే నిద్రపోరు. నిద్రపోవకపోవడం వల్ల వాళ్ళ హెల్త్ అనేది ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది కదా. కళ్ళు అనేది మంట కొట్టినా కూడా వాళ్ళ పాలు అనేది ఎక్కువగా తాగరు, అలాగే ఏడుస్తూ ఉంటారు. ఆ టైంలో అయితే ఈ డ్రాప్స్ అనేవి యూజ్ చేయాలి. ఇది యాంటీబయాటిక్ అండి. ఇది మీ డాక్టర్స్కి అయితే కనుక్కొని మీరు యూజ్ చేయండి. ఇది మాకైతే డాక్టర్స్ అయితే చెప్పారు. ఇది డాక్టర్ చెప్తేనే ఈ డ్రాప్స్ అనేది తీసుకున్నాము. దీనివల్ల అయితే ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఏమీ ఉండదు. మాకైతే బాగానే రిజల్ట్ అనేది వచ్చింది. బేబీస్కి అయితే నార్మల్ కళ్ళు వల్ల వాటర్ కారినా వేయచ్చు, లేదా కంట్లోన పుసులు కట్టినా వేయచ్చు. వాళ్ళు ఎక్కువగా కళ్ళు పాముకొని కళ్ళు అనేది రెడ్ సైడ్లో వచ్చేస్తుంది కదా, ఆ టైంలో కూడా ఇలా డ్రాప్స్ అనేవి వేయొచ్చు. ఈ వీడియోలో చూసే విధంగా అయితే డ్రాప్స్ అనేది వేయాలండి.
ఒక 2 డ్రాప్ లేదా 1 డ్రాప్స్ అయితే సరిపోతుంది. ఇలా డ్రాప్స్ వేసేటప్పుడు అయితే పిల్లలు అటు ఇటు కదిలేటప్పుడు అయితే నోట్లో కానీ ముక్కులో కానీ పడిపోతుంది. మీరు జాగ్రత్తగా చూసి అయితే వేసుకోవాలి. అలాగే పిల్లలకి చెవి నొప్పి ఉంటుంది కదా, చెవి నొప్పి ఉన్న ఇదైతే యూజ్ చేయాలండి. చెవి నొప్పి ఉన్నా యూజ్ చేస్తే తగ్గుతుంది. అలాగే పెద్దవాళ్ళకి కూడా ఏదైనా చెవులు కానీ కళ్ళు కానీ నొప్పి ఉంటే మాత్రం ఇది యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళకి కూడా తగ్గుతుంది. కళ్ళు అనేవి ఎలా తెమగున్నా మబ్బుగా ఉన్నా కూడా ఈ డ్రాప్స్ అనేది యూజ్ చేయొచ్చు. ఇవి అయితే ప్రెగ్నెన్సీ వాళ్ళు పిల్లలకి అయితే పాలు పెడతారు కదా, అలాంటి తల్లులు అయితే ఇవి అయితే యూజ్ చేయకూడదు.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమీ ఉండదండి. ఒకవేళ మ్యాక్సిమం 1% బేబీస్కి ఇంకా మనకు అయితే పడదు, ఓన్లీ 1% ఉంటారు కదా వాళ్ళకైతే. ఇది పడకపోయినప్పుడు అయితే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమొస్తాయంటే చెవిలో కానీ కంట్లో కానీ వేస్తే కళ్ళు ఇంకా ఎక్కువగా మంటగొట్టడం, పిల్లలు అయితే పడుకోపోవడం, ఇంకా రెడ్ కలర్ అనేది కళ్ళు ఇంకా ఎక్కువగా అయిపోవడం అనేది జరుగుతుంది. ఇంకా ఎక్కువ వాటర్ అనేది కారుతుంది. వాళ్ళు అయితే ఎక్కువగా పడుకోరు, ఎక్కువగా ఏడుస్తారు. అలాగే చెవిలో వేసేటప్పుడు అయితే చెవుల నుండి ఇంకా చీమ అనేది కట్టడం, మనసు ఇంకా ఎక్కువగా కట్టడం, ఇంకా చెవులు నొప్పి అనేది ఇంకా ఎక్కువగా వేయడం, ఇలాంటివన్నీ మీరు కనిపిస్తే మాత్రం ఈ వెంటనే ఇది ఆఫ్ చేసేయండి. ఇది ఆఫ్ చేసేసి డాక్టర్స్కి అయితే కలవండి. ఇలా ఉండేటప్పుడు అయితే డ్రాప్స్ అనేది మనం వేసేటప్పుడు కళ్ళు అనేవి నీట్గా అవ్వాలి. ఇంకా నీట్గా అవ్వకుండా ఇంకా అలానే ఎక్కువగా అయ్యేవి అనుకోండి, ఈ డ్రాప్స్ అనేది మీరు ఆఫ్ చేసేవాలి. ఆఫ్ చేసేయడమే మంచిది. ఆఫ్ చేసి మీరు డాక్టర్స్కి అనేది ఇంకా చెప్తేనే బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా ఇలాంటివి అనేది. అలాగే మన ఛానల్లోనే మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉన్నాయి, ఒకసారి మీ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడొచ్చు. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం please like, subscribe me. Thank you.